ఇదిగోండి గ్రీన్ చిల్లీ చికెన్. దీని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. యమ్మీ యమ్మీ. ముందుగా వచ్చేసి మనం మసాలాకి ప్రిపేర్ చేసుకుందాం. తెల్లగడ్డ, అల్లం, అలాగే పచ్చిమిర్చి, జీడిపప్పు, కొత్తిమీర ఇవి గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా మిక్సీకి వేసేసుకోవాలి మెత్తగా. మెత్తగా వేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చికెన్ తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకున్న చికెన్ తీసుకొని ఇందులో ఈ చికెన్కి సరిపడా సాల్టు, పసుపు వేసేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అయితే ఇందులో వేసేసేయాలి. మనం మసాలా వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చేత్తో కలిపితే చెయ్యి మంట వచ్చింది, మీరు గెంటితో కలుపుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా అందుకని చెప్పేసి. ఇంకా బాండిల్ పెట్టేసి ఇంకా ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని అయితే వేయించుకుంటున్నాను నేను. అంటే మనకు టమాటాలు ఏమి ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇది ఒక 10 to 15 minutes పక్కన ఉంచుకున్నాం కదా, ఇదైతే వేసేయాలి ఇందులో చికెను. మీడియం ఫ్లేమ్లో మనమైతే ఈ చికెన్ అయితే ఉడకబెట్టుకోవాలి. అలాగే కొంచెం వాటర్ పోసేసుకొని కలిపేసుకోవాలి. మనకైతే మీడియం ఫ్లేమ్లో అయితే మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. చాలా బాగా వచ్చిందండి. నేను ఫస్ట్ టైం చేశాను green chilli chicken, super taste అయితే అదిరిపోయింది. మీరు ట్రై చేయండి. ఇంకొచ్చేసి గార్నిష్ కోసం పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, చికెన్ మసాలా వేసేసుకొని కలిపేసుకుంటే వేడి వేడి చికెన్ కర్రీ రెడీ.